యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనములు తెలియచేస్తున్నాను. ఈరోజు వాగ్దానము మొదటి దినవృత్తాంత గ్రంథములు 17వ అధ్యాయము 8వ వాక్యమును ధ్యానించుకుందాము. మొదటి దినవృత్తాంత గ్రంథములు 17వ అధ్యాయము 8వ వాక్యము. నీవు వెళ్ళిన చోట్లెల్లా నీకు తోడుగా నుండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేస్తుని. లోకములోని ఘనులకు కలిగిన పేరు వంటి పేరు నీకు కలగజేయుదును. నా ప్రియమైనటువంటి నా దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి. నా ప్రియ సహోదరుడా, దేవుడు మనకు తోడు లేకపోతే మనము వెళ్ళిన చోట ఓడిపోతాం. మనం వెళ్ళిన పనులు సక్సెస్ కావు. మనం వెళ్ళిన పనుల్లో మనం సిగ్గుపడతాం, అవమానం నొందుకుంటాం, మరి విజయం సాధించలేక వెనుకబడతాం. ఈ సంగతిని గుర్తించాలని ప్రభు పేరిట నేను నీకు మనవి చేస్తున్నా. నా ప్రియ సహోదరుడా, నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి, దేవుడు నీవు వెళ్ళిన చోట్ల నీకు తోడుగా ఉన్నాడు. నీవు యేసుక్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నావు. ఈరోజు నువ్వు విజయం సాధించావు. ఈరోజు నీవు ఉన్నతమైన స్థితిలో ఉన్నావు. ఈరోజు నీవు ఆశీర్వదించబడ్డావు. ఈరోజు మంచి ఉద్యోగం చేస్తున్నావు, మంచి వ్యాపారాన్ని కలిగి ఉన్నావు, మంచి ఇల్లు కట్టుకున్నావు, మంచి భవిష్యత్తులో నీవు ఉన్నావు అంటే దేవుని కృప లేకుండా నీకేది కాలేదు. నీకెంత జ్ఞానం ఉన్నప్పటికీ, నీకెంత ధనం ఉన్నప్పటికీ, ఎంతటి ఐశ్వర్యము సమృద్ధి నీకు ఉన్నప్పటికీ ప్రభు యొక్క కృప లేకపోతే నువ్వు ఏది చేయలేదని గుర్తుంచుకో. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని గుర్తించి ఆయనను ప్రేమించు, ఆయన నామాన్ని మహిమపరచు, ఆయనను ఆరాధించు, నీకు కలిగిన దాంట్లో నుండి ప్రభు సేవకై సహకరించు. దేవుని పట్ల విశ్వాసపాత్రుడవై నీవు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన అంటున్నాడు, నీవు వెళ్ళిన చోట్ల నెల్ల నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేస్తుంది. ఎవరెవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, నిన్ను హేళన చేశారో, నిన్ను సిగ్గుపరచాలనుకున్నారో, నిన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నారో వాళ్ళందరి ముందు కూడా ప్రభు నిన్ను తలెత్తుకునేలా చేశాడు. ఎందుకంటే వారిని త్రొక్కి పెట్టాడు, వారి ముందట నీకు విజయమునిచ్చాడు, నిలబెట్టాడు. కాబట్టి ప్రభు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుని పట్ల నువ్వు నమ్మకాన్ని కలిగి ఉన్నావా? ఉంటే ధన్యుడవు. ప్రభు పట్ల నువ్వు నమ్మకాన్ని ఇంకా కలిగి ఉండు. ఎవరు చేయని సహాయాన్ని ప్రభు నీకు చేశాడు, ఎవరు చేయని మేలును యేసయ్య నీకు చేశాడని గుర్తించి నిరీక్షణ కలిగి కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఆరాధించి ప్రార్థించి బిడ్డగా నీవు ఉండాలని ప్రభు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు.
లోకములోని ఘనులకు కలిగిన పేరు వంటి పేరు నీకు కలగజేయుదును. ఆయన అంటున్నాడు, ఇంకా నన్ను నువ్వు ప్రేమించినట్లయితే, నన్ను మరవక నీవు ఉన్నట్లయితే, నన్ను ఆరాధించి పూజించి సేవించినట్లయితే, లోకములో ఘనులకు మంచి మంచి పేరుంది కదా, అంతకంటే గొప్ప పేరు నీకు కలిగిస్తా, ఆ గొప్ప స్థానాన్ని కలగజేస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, గొప్ప చేస్తానంటున్నాడు. ఈ మాట వింటున్న నా సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తునందు నిరీక్షణ విశ్వాసాన్ని కలిగి ఉండు. ప్రభు చేసిన మేలును బట్టి ఆయనను మరవక ఆయన హత్తుకుని ఉండు. ఇన్ని మేలు చేసిన దేవునికి నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఆయన మందిరానికి వెళుతున్నావా? ఆరాధిస్తున్నావా? ఆయన సంఘములో సహవాసంలో ఉంటున్నావా? దేవుడిచ్చిన దీవెనను పొందుకొని ఆ దీవెనకు తగ్గట్టుగా ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? ఉంటే నువ్వు ధన్యుడవు. ఒకవేళ లేకపోతే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండు. దేవుడు నిన్ను స్వస్థపరిచాడు, దేవుడు నీకు విడుదలనిచ్చాడు. మరణ పడక మీద నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను లేవనెత్తాడు. అనారోగ్యము చేత బాధింపబడినప్పుడు నిన్ను విడిపించాడు. సాతాను బంధకముల చేత, దురాత్మ బంధకముల చేత నీవు చిక్కినప్పుడు ప్రభు నీకు సహాయం చేశాడు. అట్టి దేవుని మరవకు సుమా, నువ్వు మరవవద్దు. ఆయన ప్రేమామయుడు, దయామయుడు, కనికరించి జాలి చూపి నిన్ను దీవించాడు. నీవు ఆయనను పూజించి ఆరాధించి ఆయన నామాన్ని ఘనపరచు. ప్రార్థన చేసుకుందాం. నా కృపాసత్య సంపూర్ణమైన యేసయ్య, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయమందు నీ వాక్కు వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారి జీవితాల్లో సంతోషము సమాధానం దయచేయి ప్రభువా. నువ్వు వెళ్ళు చోట్లనెల్లా నీకు తోడుగా ఉన్నాను, నీ ముందరని శత్రువులను తరిమివేసినాను, నీకు విజయం ఇచ్చినాను సెలవిస్తున్న దేవుడు. అవును తండ్రి, ఎంతో మంది బిడ్డలు నిన్ను నమ్ముకొని అయ్యా ఉన్నప్పుడు వారి శత్రువులను తరిమివేసినావు అయ్యా, వారికి విజయం ఇచ్చినావు, వారికి మంచి ఉద్యోగాలు ఇచ్చినావు, వారికి మంచి వ్యాపారాలు ఇచ్చినావు, వారికి మంచి భూస్వాస్థ్యము, మంచి పంటలను ఇచ్చినావు తండ్రి. ఇల్లు లేని వారికి ఇల్లునిచ్చినావు, కట్టుకునే భాగ్యము కలిగించినావు తండ్రి. భూములు కొనుక్కునే అవకాశము కల్పించినావు, మంచి వివాహాలు చేసుకునే కృపను ప్రసాదించినావు అయ్యా. సంతానం లేనప్పుడు మంచి గర్భఫలాలు ప్రసాదించినావు. నీవు చేసిన మేలులు అనేకములు తండ్రి. ఎంతో మంది ఈ మేలు పొందుకున్న నీ బిడ్డలు ఉన్నారు. వారిని దర్శించండి, కృప చూపండి. వారు కృతజ్ఞత గలవారై సంఘమందు చేర్చబడి సహవాసమందు నడుచుచు నిన్ను మరవక విడవక ఉండునట్లు కృప చూపండి నాయన. దర్శించమని వేడుకుంటున్నాం అయ్యా. ఎవరైతే నీ యందు ఈ విధంగా నడుస్తారో ఇంకా వారిని ఘనపరుస్తాను, హెచ్చిస్తాను, ఆశీర్వదిస్తానంటున్నావు తండ్రి. అట్టి దీవెనకు పాత్రులుగా ఈ నీ వాక్కు వింటున్న బిడ్డలను చేయమని వేడుకుంటూ యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.